గుండెల మీద చేసుకుని చెప్పండి అబ్బా, మీరే ఒక అతిపెద్ద రాష్ట్రానికి ఒక అతిపెద్ద పోలీసు ఉన్నతాధికారి అయితే జగన్ పర్యటనకి పర్మిషన్ ఇస్తాను, ఇవ్వను, ఈ రెండింటిలో ఒక్కటి కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియాలి. పోలీస్ వ్యవస్థకైనా, ప్రభుత్వానికైనా, జగన్మోహన్ రెడ్డికైనా, ఎవరికైనా సరే ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియాలి. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. మీరే గనక ఒక అతిపెద్ద పోలీస్ వ్యవస్థలో ఒక టాప్ బాస్గా ఉండుంటే జగన్ పర్యటనకి పర్మిషన్ ఇస్తాను, ఇవ్వను, జగన్ పర్యటనకు అనుమతి ఇస్తాను, ఇవ్వను, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పోలీసులు ఎప్పటికప్పుడు షాక్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నెల 9న ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పర్యటనకి పోలీసులు అనుమతి నిరాకరించారు. 9 అనకాపల్లి జిల్లా మాకవారిపాలెం మండలం భీమబోయినపల్లిలో మెడికల్ కాలేజీని సందర్శించడానికి జగన్ వస్తారని వైసీపీ ప్రకటించింది. అయితే విశాఖపట్నం విమానాశ్రయం నుంచి మకరవారిపాలెం వరకు 63 కిలోమీటర్లు ఉంది. నేషనల్ హైవే మీదుగా ర్యాలీగా వెళ్లేందుకు వైసీపీ ప్లాన్ చేసింది. అయితే ఏర్పాట్లకు పోలీసులు బ్రేక్ వేశారు. జగన్ పర్యటన కారణంగా నేషనల్ హైవే బ్లాక్ అయ్యే అవకాశం ఉందని పోలీసులు చెప్తున్నారు. ఇటీవల తమిళనాడు కరూరులో టీవీకే పార్టీ రోడ్ షోలో తొక్కిసలాటను గుర్తు చేశారు. ఆ ర్యాలీకి అనుమతిస్తే అదే తరహాలో ప్రమాదం జరిగే అవకాశం ఉందని పోలీసులు అంటున్నారు. 9వ తారీఖున ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో జగన్ పర్యటన ఉన్నట్టు తమకు సమాచారం వచ్చిందని Visakhapatnam city police commissioner Shankhabrata Bagchi తెలిపారు. అదే రోజు విశాఖపట్నంలో ఐసీసీ మహిళల వరల్డ్ కప్ మ్యాచ్ కూడా ఉందన్నారు. క్రికెట్ స్టేడియం దగ్గర పోలీసు బందోబస్తు ఇవ్వాలన్నారు. జగన్ పర్యటనకి ర్యాలీగా వేలాది మంది వస్తే నేషనల్ హైవే బ్లాక్ అవుతుందన్నారు. ఇటీవల కరూరులో జరిగిన తొక్కిసలాట తరహాలో ప్రమాదం జరిగే ఛాన్స్ ఉందన్నారు. ఈ కారణంగానే రోడ్డు మార్గంలో జగన్ కాన్వాయ్కి అనుమతి లేదని అన్నారు. తాము ఈ విషయాన్ని వైసీపీకి లేఖలో తెలియజేస్తామని అన్నారు. అనకాపల్లి జిల్లా ఎస్పీ కూడా విశాఖ నుంచి మర్కవాలపల్లం వరకు జగన్ రోడ్డు మార్గంలో వెళ్లేందుకు అనుమతులు లేవని క్లారిటీ ఇచ్చారు. హెలికాప్టర్లో వస్తే గనక పర్మిషన్ ఇస్తామన్నారు. ఇదిలా ఉంటే మాజీ మంత్రి అనకాపల్లి జిల్లా వైసీపీ అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. తమ అధినేత జగన్ పర్యటనకు పోలీసుల అనుమతి అవసరం లేదని, తామే భద్రత కల్పిస్తామని కోరారు. జగన్ హెలికాప్టర్లో వస్తే అనుమతిస్తామని పోలీసులు చెప్పడం అనుమానాస్పదంగా ఉందన్నారు. జగన్ రోడ్డు మార్గంలోనే పర్యటిస్తారని, అడ్డుకునే వారిని ఎదుర్కొంటామని అన్నారు. పోలీసులు భద్రత కల్పించకపోయినా వైసీపీ కార్యకర్తలే భద్రత కల్పిస్తామన్నారు. ఇంతకాలం హెలికాప్టర్కు అనుమతి ఇవ్వలేదని, ఇప్పుడు అనకాపల్లి పర్యటనకు హెలికాప్టర్లో వస్తే అనుమతిస్తామని చెప్పడం ప్రభుత్వ ఉద్దేశాలను ప్రశ్నించేలా ఉందన్నారు. జగన్ ఎలా ప్రయాణం చేయాలో ప్రభుత్వమే నిర్ణయిస్తుందా? ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి ఎవరు అనుమతి అవసరం లేదని అన్నారు. మొత్తం మీద వైఎస్ జగన్ అనకాపల్లి జిల్లా పర్యటన ఆసక్తికరంగా మారింది. మరోపక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో దోచుకో, పంచుకో, తినుకో అన్న చందంగా చంద్రబాబు నాయుడు పాలన సాగుతోందని విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో అవినీతి, అరాచకత్వం, ప్రజా వ్యవస్థల నిర్వీర్యం స్పష్టంగా కనిపిస్తోందని తీవ్ర విమర్శలు గుప్పించారు. తాడేపల్లిలోని రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులు, పార్లమెంటు పరిశీలకులతో జరిగినటువంటి కీలక సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దాదాపు 2 ఏళ్ల తర్వాత ప్రజల్లో భ్రమలు తొలగిపోయాయని, ప్రజల్లో తీవ్ర కోపాన్ని రేకెత్తించిందని పేర్కొన్నారు. ఈ ప్రభుత్వం కళ్లార్పు లేకుండా అబద్ధాలు చెప్తూ ప్రజలకు వెన్నుపోటు పొడుస్తోందని, పూర్తి అరాచకత్వంతో పడి సొంత ఆదాయాలు పెంచుకోవడమే ధ్యేయంగా పనిచేస్తోందని ఆరోపించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యం తీసుకురాబోతున్నామని, 5 ఏళ్లలో 5,000 కోట్లు పెట్టి ఏర్పాటు చేసిన ఆస్తులను కాపాడుకోవాలని జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. సో నర్సీపట్నం యాత్ర సక్సెస్ అవుతుంది అంటూ జగన్ పిలుపునిస్తున్నారు.